అసలు సంతానమే లేనటువంటి వారు తాము మరణిస్తే తమకు ఏ విధంగా ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి? ఎందుకంటే మాకు తర్పణాలు వదిలేటువంటి వారు లేరు, మాకు ఆబ్దికాలు పెట్టుకుని పెట్టేటువంటి వారు లేరు అనేటువంటి సందేహము సంతానం లేనటువంటి వారికి కలుగుతుంది. కానీ శాస్త్రం ఒక విషయం చెప్తోంది, జాగ్రత్తగా వినండి, ఆచరించండి. మీకు అసలు సంతానమే లేకపోతే మీరు మీ పుట్టినరోజు కానీ లేదా ఇంకేదైనా మంచి రోజు చూసుకొని మీ పేరున ఒక చెట్టును నాటండి. ఒకవేళ మీ భార్య మరణించిందనుకోండి, ఆమె పుట్టినరోజు నాడు కానీ, లేదా ఆమె మరణించినటువంటి తిథి రోజు కానీ, లేదా మీ భర్త మరణించాడనుకోండి, ఆయన పుట్టినరోజు నాడు కానీ, లేదా ఆయన మరణించిన తిథి రోజు కానీ ఆయన పేరిట ఒక చెట్టును నాటండి. ఆ చెట్టును చక్కగా పెంచి పోషించండి. ఆ తరువాత ఎప్పుడు వర్షం పడ్డా కానీ ఆ చెట్టు మీద నుంచి రాలేటువంటి ఆకులపై నుంచి రాలేటువంటి ప్రతి నీటి బిందువు వారి పేరుట తర్పణం వదులుతుంది అని శాస్త్రం చెబుతోంది. ఇది శాస్త్రం చెబుతున్నటువంటి మాట, కట్టుకథ కాదు, నేను కల్పించినటువంటి మాట కాదు. కనుక మీకు సంతానం లేకపోతే ఖచ్చితంగా మీరు జీవించి ఉన్నప్పుడే లేదా మీ వాళ్ళెవరైనా మరణించి ఉంటే వారి పేరున కానీ చెట్టును నాటండి. ఆ చెట్టు మీకు సంతానంతో సమానము. ఆ చెట్టు వర్షం పడ్డప్పుడల్లా మీ పేరున తర్పణం వదులుతుంది. ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.